టుడే ఒక హిస్టారికల్ ప్లేస్ గురించి చెప్పుకుందామండి. మీకు ఇప్పటికే అర్థమయ్యి ఉంటుంది, రామప్ప టెంపుల్ అండ్ సమ్మక్క సారక్క జాతరకు వెళ్తున్న ప్రతి ఒక్కరూ రిటర్న్లో అయినా వెళ్ళేటప్పుడైనా ఈ ప్లేస్ని విజిట్ చేసి వెళ్ళండి. అద్భుతం, అత్యద్భుతమైన ఒక తెలంగాణ కట్టడాల్లో కాకతీయుల కాలంలో కట్టిన ఈ కట్టడము Ramappa temple one of the best historical కట్టడం అండి. ఈ కట్టడాన్ని కూల్చివేయాలని అప్పట్లో నిజాం పాలనలో ఉన్న ఈ తెలంగాణ కట్టడాన్ని కూల్చివేయటానికి ముస్లిమ్స్ దండయాత్రలు చేసి మరీ చాలా, మీరు చూడొచ్చు, ఆ బొమ్మలకి కొన్నిటికి కాళ్ళుండవు, చేతులుండవు. అట్లా కొట్టి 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 వాటిని మన చరిత్రని నాశనం చేద్దాము అనుకున్నారు. బట్ అది ఎంత కొట్టినా కానీ అంతే సజీవంగా ఉంది. మనుషులు కూడా ఈ ప్లేస్ని చూసి ఒకటి గుర్తు తెచ్చుకోండి, ఎంతమంది ఎన్ని రాళ్ళేసి పగల కొట్టి ఏం చేసినా కానీ మనం స్టాండర్డ్గా ఉంటే అది ఒక అద్భుతం అవుతుంది, అదొక చరిత్ర అవుతుంది, అది ప్రతి ఒక్కరూ చెప్పుకుంటారు. అదే ఈ తెలంగాణ కట్టడము రామప్ప టెంపుల్. ఎవ్రీ చిల్డ్రన్కి వాళ్ళ పేరెంట్స్ ఒక మంచి హిస్టారికల్ ప్లేస్ చూపించాలి అంటే మన తెలంగాణ పీపుల్ ఖచ్చితంగా రామప్ప టెంపుల్ చూపించండి. అక్కడ వచ్చి నందీశ్వరుడు ఉంటాడండి. అస్సలు ప్రతి ప్రతి అణువణువులో కూడా అక్కడ అడుగుపెట్టిన కాడ నుంచి ఒళ్ళంతా గూస్ బంప్స్ వస్తాయి. ఆ కట్టడమే ఒక అద్భుతము. మీరు చూడొచ్చు, ఈ పోల్ వచ్చేసి మొత్తం నాట్య భంగిమలతో ఉంటుందండి. అండ్ ఈ పోల్స్ని మనం ఇట్లా కొడుతూ ఉంటే సరిగమలు వస్తూ ఉంటాయి. చెవు పెట్టి వినండి, మీకు వినిపిస్తాయి. అండ్ సీలింగ్ కూడా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అండ్ ఆ సీలింగ్ కూడా మొత్తం నాట్యం చేసే బొమ్మలు మొత్తం ఉంటుందండి. అసలు అలా చెక్కి ఇదంతా ఏకశిల అన్నమాట. ఒక రాయిని ఇలా చెక్కారు. ఇంత అద్భుతమైన ప్లేస్ చూపెడుతున్నాను. అక్కడ ఇరిగిపోయాయి అన్నమాట చాలా వరకు. సో ఇంత అద్భుతం, అత్యద్భుతమైన ప్లేస్ ఇంకొకటి ఉండదండి. మీరు చూడొచ్చు, ఈ స్తంభాలకి రాసి చెక్కిన ఈ ప్రతి ఒక్కటి ఇది మనం కాపాడుకోవాల్సింది, మన పిల్లలకి చెప్పుకోవాల్సింది. ఇప్పుడు పేరెంట్స్ చాలా లైట్ తీసుకుంటున్నారు, బట్ అలా కాదండి. పిల్లల్ని ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్కి అప్పుడప్పుడు తీసుకెళ్ళండి. వాళ్ళకి మన చరిత్ర ఏంటో చెప్పండి. వాళ్ళకి తెలియదు, మనం చెప్పాలి. మన చరిత్ర ఇది, మన తెలంగాణ చరిత్ర.
సో ప్రతి ఒక్కరూ తెలంగాణ వాళ్ళు ఎవ్వరు ఈ వీడియో చూసినా లైక్ చేయండి. అండ్ రామప్ప టెంపుల్ ఎంతమంది విజిట్ చేశారో నాకు కామెంట్ చేయండి. అండ్ నేను ఇది సెకండ్ టైం అండి విజిట్ చేయటం. సమ్మక్క సారక్క జాతర స్టార్ట్ అయిపోయింది. వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా మీ పిల్లలకి ఈ ప్లేస్ని విజిట్ చేయండి. అండ్ అక్కడికి దగ్గరలో లక్నవరం ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుందండి, ప్రశాంతమైన ఒక ప్లేస్. అండ్ ఈ కళాఖండాలు చాలా రేర్గా దొరికేవి మనకి, ఎక్కడికో వెళ్ళి చూడాల్సిన అవసరం లేదండి, మన తెలంగాణలో ఉంది. ఒక్కసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ శివయ్య దర్శనమిస్తారు, చాలా బాగుంటాడండి శివయ్య కూడా. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.